idtv మన ఉనికి మన వాణి.
BRS working president KTR Revanth రెడ్డిపై తీవ్రమైన విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో SLBC tunnel కుప్పకూలి 8 మంది గల్లంతైన విపత్కర పరిస్థితులు ఉంటే CM Revanth Reddy మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో మునిగి తేలడం దిగజారుడు రాజకీయం అంటూ మండిపడ్డారు. ప్రజల ప్రాణాలకు విలువ లేకుండా ఓట్ల వేటలో మునిగిపోయిన సీఎం తీరు దిగ్భ్రాంతికరమన్నారు. తెలంగాణ ప్రజలు ప్రభుత్వ వ్యవహార శైలిని గమనిస్తూనే ఉన్నారని, సరైన సమయంలో కాంగ్రెస్కు కర్రుగాల్చి వాత పెడతారని ఎక్స్ వేదికగా ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. ఒకవైపు సహాయక చర్యలు పూర్తి కాకముందే ప్రభుత్వం బాధితుల పరిస్థితిని పట్టించుకోకుండా ఎన్నికల ప్రచారానికి మొదటి ప్రాధాన్యత ఇస్తోందంటూ విమర్శలు గుప్పించారు. ముఖ్యమంత్రి బాధిత కుటుంబాలకు భరోసా ఇవ్వాల్సింది పోయి గ్రాడ్యుయేట్స్ ఓట్ల కోసం గాలం వేయడం తగదంటూ తీవ్రంగానే ధ్వజమెత్తారు. ఎక్స్ వేదికగా BRS working president KTR Revanth రెడ్డిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. SLBC tunnel కుప్పకూలి 8 మంది ఆచూకీ తెలియని ఈ విపత్కర పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో మునిగిపోవడం దిగజారుడు రాజకీయమేనంటూ మండిపడ్డారు. రాష్ట్ర ముఖ్యమంత్రికే జరిగిన ఘోర దుర్ఘటనపై సీరియస్నెస్ లేకపోతే ఇక అధికార యంత్రాంగానికి ఎక్కడ ఉంటది? రెస్క్యూ ఆపరేషన్ ఎలా ముందుకు పోతుందని ప్రశ్నించారు. రోమ్ తగలబడుతుంటే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయించినట్టు 8 మందిని బలిపీఠం ఎక్కించి గ్రాడ్యుయేట్స్ కు గాలం వేసేందుకు CM Revanth Reddy సిద్ధమయ్యారంటూ BRS Working President KTR విమర్శలు గుప్పించారు. ఓట్ల వేటలో జిల్లాలకు జిల్లాలు చుట్టి వచ్చేందుకు ముఖ్యమంత్రికి సమయం ఉంది, కానీ ఒక్కసారి క్షతగాత్రుల ఆర్తనాదాలతో మిన్నంటుతున్న SLBC టన్నెల్కు వెళ్లే టైమే లేదా అంటూ నిలదీశారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల ప్రాణాలకు ఇచ్చే విలువ ఇదేనా అంటూ ధ్వజమెత్తారు. ప్రజాపాలన అంటే నోట్ల వేట, ఓట్ల వేట మాత్రమేనా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఓవైపు సహాయక చర్యలు కొలిక్కి రాకముందే ఇరుక్కున్న వారు బతికుండే అవకాశం కనిపించడం లేదంటూ సర్కార్ చేతులెత్తేసిన తీరు, మరోవైపు సహాయక చర్యలను పర్యవేక్షించి బాధితుల కుటుంబాలకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత మరిచి ఎన్నికలే మా తొలి ఎజెండా అనే ముఖ్యమంత్రి సర్కార్కు కనీస మానవత్వం కూడా లేదా అన్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.